కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారు బ్రహ్మర్షి Patriji కి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ కృతజ్ఞతలండి. మరి ఈరోజు గురు పౌర్ణమి. ప్రపంచంలో ఉన్న గురువులందరికీ కూడా పుట్టినరోజే. ఎందుకంటే ఈరోజు వ్యాస భగవానుడు పుట్టినరోజు. ప్రపంచానికి జ్ఞానాన్ని అందించాడు. అప్పటి వరకు మరి వ్యాస భగవానుడు రా వేదాలను రాసే వరకు కూడా మరి ఈ జ్ఞానాన్ని అంతా గురువులు శిష్యులకి మౌఖికంగా తెలియచెప్పేవారు. అంటే వాక్కు ద్వారా వాళ్ళ చేత అధ్యయనం చేయించేవారు. మరి అలాంటి తరుణంలో ఈ కలియుగంలో అందరికీ ఈ జ్ఞానం అందాలి అని మరి పరాశర మహర్షి, ఈ పరాశర మహర్షి ఎవరు అంటే వశిష్ఠుల వారి కొడుకు శక్తి, శక్తి యొక్క కొడుకు పరాశర మహర్షి. మరి ఒకసారి ఆయన మరి కలియుగం ఎలా ఉంటుందో అని దివ్య దృష్టిలో చూసినప్పుడు కలియుగంలో ప్రజలు జ్ఞానం లేక చాలా అశాంతితో దుఃఖంతో బాధపడుతూ ఉంటారు అని ఈ కలియుగానికి జ్ఞానం కావాలి, అందించడం ఎట్లా అని తన సంకల్పంతో ఒక పుత్రుణ్ణి కని, అంటే దానికి చాలా హిస్టరీ ఉంది. ఆ పరాశర మహర్షి మత్స్యగంధికి పుట్టినవాడే వ్యాస భగవానుడు. మరి ఆయన పుట్టిన వెంటనే ధ్యానంలోకి వెళ్ళి సృష్టిలో ఉన్న వేదాల్ని, అంటే అక్కడికి పూర్వకాలంలో ఈ వేదాల్ని శృతులు అనేవారు. ఎందుకు అంటే వ్యాస భగవానుడు వచ్చాకే వాటిని వేదాలుగా విభజించాడు. ఆ శృతులు ఎలా ఉండేవి అంటే వాళ్ళ దివ్య దృష్టిలో జ్ఞానం అంటే అన్ని రకాలుగాను కలిపి ఉండేవి. అంటే దాన్ని విడగొట్టలేదు. ఆ వ్యాసుడు అంతగా కలిపి ఉన్న జ్ఞానాన్ని కలియుగంలో అర్థం చేసుకోలేరు అని పరాశర మహర్షికి తెలుసు కాబట్టి వ్యాసుడి ద్వారా అవి విడివిడిగా మరి దాన్ని విభజించడం జరిగింది. విభజించి దాన్ని శృతులు అన్నదాన్ని వేదాలు అని పేరు పెట్టాడు ఈయన. వేదాలు అంటే జ్ఞానము అని అర్థం. అయితే ఇవి నాలుగుగా విభజించాడు.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈ నాలుగుగా విభజించాడు. ఋగ్వేదం అంతా కూడా సృష్టిలో ఏమేమి ఉన్నాయో తెలియపరుస్తూ, మరి అది ఏ విధంగా పొందవచ్చో అన్నది చెప్తూ, యజుర్వేదంలో యజ్ఞయాగాదులు చేసి ఏ విధంగా పొందవచ్చో చెప్పి, సామవేదంలో మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలియపరిచాడు. అంటే భగవంతుడెవరు, ఎలా చేరుకోవచ్చు, మరి ఆ ఎన్ని నేర్చుకున్నా ఈ ప్రపంచక జీవితంలో ఎన్ని పొందినా పరమాత్మని పొందితేనే పూర్ణమైన జీవితం. మానవుడి జీవితం యొక్క పరమార్థం అనంటే, లక్ష్యం అనండి, ఏదైనా అనండి, కానీ ఏ జీవికి లేని అవకాశం, పరమాత్మని చేరే అవకాశం మానవుడికి ఒక్కడికే ఉంది అని మరి సామవేదం అంతా చెప్తూ ఉంటుంది. మరి ఫస్ట్లో వేదవ్యాసుడు ఈ మూడు వేదాలనే కనుక్కుంటే, తర్వాత ఈ ఇక్కడ ఇంకా అవసరమయ్యింది ప్రపంచానికి. ఏంటంటే అప్పటి రోజుల్లో యుద్ధాలు జరుగుతున్నప్పుడు మరి దేవతలు ఎప్పుడు ఓడిపోతూ ఉంటే, రాక్షసులు బలం ఎక్కువగా ఉన్నప్పుడు దేవతలు మళ్ళా ఈ అస్త్రాలన్నీ ఎట్లా వెయ్యాలో మాకు తెలియట్లేదు అని చెప్పినప్పుడు మళ్ళా అథర్వణ వేదాన్ని ఆయన రాయడం జరిగింది. అథర్వణ వేదం అంతా కూడా యుద్ధనీతి, మరి వైద్యం, ఈ రెండు లాస్ట్లో వచ్చినాయి. అంటే ఒక మంత్రం వేసి, మంత్రం చదివి ఒక బాణం వేస్తే అది పని చేసేదట. కానీ భారత యుద్ధం వచ్చాక కృష్ణుడు ఈ భారత యుద్ధంలో మంత్ర విద్యనంతా కూడా మరి ఒక చోటకు చేర్చి, కలియుగంలో ప్రజలకి స్వార్థం ఎక్కువ, వినాశనం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ మంత్ర విద్యను లేకుండా చేశాడు. అంటే ఏమేమి ఆయుధాలు ఉపయోగించవచ్చో తెలుసు, కానీ వాటి మంత్రాలు ఇప్పుడు చెప్పగలిగే వాళ్ళు లేరు. ఇప్పటికే వినాశనాన్ని సృష్టిస్తున్న ఈ జనం గురించే కృష్ణ భగవానుడు ఆ విధంగా చేయవలసి వచ్చింది. మరి అయితే ఇప్పుడు భూమి మీదకి అంటే రాసిన వ్యాస భగవానుడు ఇవి రాసి పెట్టి వెళ్ళిపోలేదండి. వాళ్ళ శిష్యుల ద్వారా ఆయన ప్రచారం చేయించాడు. ఏమిటంటే ఋగ్వేదం పైలుడు, యజుర్వేదం వైశంపాయనుడు, సామవేదం సుమంజయమునుడు, మరి అథర్వణ వేదం సుమంతుడు. ఇలా నాలుగు వేదాలు. మళ్ళీ ఒక్కసారి చెప్తాను. ఋగ్వేదం పైలుడు, యజుర్వేదం వైశంపాయనుడు, సామవేదం జైమినుడు, అథర్వణ వేదం సుమంతుడు, ఇలా నలుగురు శిష్యులతోటి నాలుగు దిక్కులకి ప్రచారం చేయించడం జరిగింది. అయితే నాలుగు వేదాలు రాసాక కూడా వ్యాస భగవానుడు తన దివ్య దృష్టితో చూశాడట, కలియుగంలో ప్రజలు ఈ వేదాలు చదివి జ్ఞానవంతులు అవుతారా అని చూసినప్పుడు అవి చదివే వాళ్లే ఆయనకి కనిపించలేదు. అప్పుడు అష్టాదశ పురాణాలుగా, అంటే కథల రూపంలో అవి ఆ జ్ఞానమంతా ఆయన పొందుపరచడం జరిగిందట. మరి ఇలా చెప్పి మరి ఆ అష్టాదశ పురాణాల్ని వైశంపాయన సూతుడి ద్వారా మరి ప్రచారం చేయించాడు. మీకు ఇప్పటికీ తెలుస్తుంది, ఎందుకంటే ఈ సూతుడు అష్టాదశ పురాణాల్ని ప్రచారం చేశాడు అని ఇప్పుడు చాలామంది అక్కడ ఉంటుందండి ఆ ఊరు, నాకు గుర్తు రావట్లేదు, కానీ అక్కడే ప్రచారం చేశాడు అని నైమిశారణ్యం. ఆ నైమిశారణ్యంలో శిష్యులకి ఈ అష్టాదశ పురాణాల్ని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న గుళ్ళన్నీ తిరిగేసి వచ్చేస్తున్నారు. కానీ పురాణ ద్వారా మరి వ్యాస భగవానుడు ఏ జ్ఞానమైతే ఇచ్చాడో అది మన మెల్లిమెల్లిగా వెనక్కి వెళ్ళిపోతోంది. మరి ఈ విధంగా ప్రచారం చేసి మనకి చెప్పాడు. అయితే ఈ వేదాలను చెప్తున్నప్పుడు, గణపతి రాస్తున్నప్పుడు గణపతి ఏం అడిగాడు అంటే, ఎందుకు ఇన్ని రాస్తున్నాము, దీని సారాంశం ఏమిటి అంటే పరోపకారాయ పుణ్యం, పరపీడనం పాపం అని చెప్పాడు. మరి ఏ యుగంలో అయినా ఎప్పుడైనా ఎక్కడైనా ధర్మం నిలవాలి అంటే పరులకు ఉపకారం చేసినప్పుడే, పరులను పీడించినప్పుడు అధర్మం పెరిగిపోతుంది అని. మరి ఈ విధంగా ఎన్నో చెప్పినప్పుడు అది చదివి ఆచరించే వాళ్ళు లేరు. మరి ఇన్ని రాసిన వ్యాసుడు ఇవన్నీ రాస్తున్నాడు, ఇస్తున్నాడు, ఈ విధంగా చేస్తున్నా ఆయనకి తృప్తి కలగలేదట. కలగనప్పుడు మళ్ళా విచారంగా ఉన్నప్పుడు నారదుల వారు భారతాన్ని రాయి, మరి దాని ద్వారా bhagavad gita ద్వారా ప్రజలు ఏ విధంగా జీవించాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి వ్యవహారంలో ఉండాలి, పరమాత్మని చేరుకుంటే కానీ నరుడికి శాంతి లేదు, ఈ సత్యాన్ని bhagavad gita ద్వారా చెప్పాలి అని అనుకుంటాడు అని నారదుడు చెప్పినప్పుడు మళ్ళా భారతాన్ని రాస్తాడట. రాసిన అందుకే భారతాన్ని పంచమ వేదము అంటారు.
వేదాల్లో ఎంత జ్ఞానం ఉందో భగవద్గీతలో కూడా అంతే జ్ఞానం ఉంది. కానీ రాను రాను మనము పురాణం కాలక్షేపంగా చదువుతున్నాం, పారాయణ గ్రంథం అనుకున్నాం, కానీ అది మానవులకి ఆచరణ గ్రంథము అనుకోలేదు. అంటే మన నాలెడ్జ్, మన జ్ఞానం, మన బుద్ధి ఎంత దిగజారిపోయిందో, వాళ్ళ ఉద్దేశం ఏంటి, మనము చేస్తున్న పని ఏంటి అని ఆలోచిస్తే ఎంత అల్పజీవులం అయిపోయామో మనకు మనమే ఆలోచించుకోవచ్చు. మరి ఈ విధంగా ప్రచారం చేస్తూ మరి లోకానికి నిరంతరము జ్ఞానం అందేలా చేసిన వ్యాస భగవానుడి పుట్టినరోజు గురువులందరి పుట్టినరోజు. మరి ఈరోజు మనం ఆలోచించుకుంటే మన పత్రిగారు మనకి జ్ఞానాన్ని అందించి వ్యాసుడిలాగే మరి తన శిష్యులు వ్యాసుడు ఎలా ప్రచారం చేయించాడో పత్రిగారు కూడా తాను బోధించి వదలలేదు, వ్యాస భగవానుడు రచించి వదలలేదు, శిష్యుల ద్వారా ప్రచారం చేయిస్తే మరి మన పత్రిగారు తాను చెప్పిన జ్ఞానం అంతా కూడా మరి అందరికీ చెప్పండి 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 అని ఈ జ్ఞానాన్ని ప్రచారం చేయించారు. ఇక్కడ రెండు లాభాలు ఉన్నాయి. చెప్పే శిష్యుడికి మననం అవుతుంది, కొత్త వాళ్ళకి శ్రవణం అవుతుంది. అంతే, అలాగే ఊరుకోలేదు. సత్యం చెప్పి పత్రిగారు ఒక్కటే ఊరుకోలేదు. సత్యం అంటే భగవంతుడు ఎవరో తెలియచెప్పడం, కానీ ధర్మం కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే పరులను హింసిస్తే పాపం, పరులకి మేలు చేస్తే పుణ్యం అని వ్యాస భగవానుడు చెప్పినట్టే పరుల పరజీవుల్ని, పరులు అంటే మానవులే అనుకుంటారు అజ్ఞానంగా ఉన్నవాళ్ళు, కానీ జ్ఞానవంతులు ఏమనుకుంటారు, భూమి మీద ఉన్న ప్రతి జీవి మరి ఆత్మస్వరూపమే కాబట్టి పరజీవులను హింసించకూడదు. అంటే తనను కాకుండా ఎదుటిగా ఉన్న జీవులందరినీ కూడా ఆయుష్ పూర్ణంగా ఉండే వరకు ఆ జీవులన్నీ జీవించాలి. ఏ జీవి అర్ధాయుష్తో అల్పాయుష్తో చనిపోకూడదు. మానవుడి కంటే అన్ని జీవులు శక్తి తక్కువే భూమి మీద. మానవుడు ఒక్కడే అతి గొప్ప శక్తివంతుడు. కానీ ఈ కలియుగంలో శక్తిని దుర్వినియోగం చేసుకుంటున్నాడు మానవుడు, బుద్ధిని దుర్వినియోగం చేసుకుంటున్నాడు. జ్ఞానం పొందక బుద్ధి దుర్వినియోగం అవుతుంది, ఉన్న శక్తి హింస చేసి కోల్పోతున్నాడు అని మరి పత్రిగారు మొట్టమొదట ఆహారం మీద నియంత్రణ చేశారు. మరి బుద్ధుడు కూడా మరి శాకాహారం గురించే ఏ జీవి చావకూడదు, ఆఖరికి ఆయన యజ్ఞాలను కూడా మానేయండి, అందులో జంతు హింస జరుగుతుంది అని. అలాగే మలయాళ స్వామి కూడా చాలా పోరాడారు. మరి బుద్ధుడు తర్వాత మలయాళ స్వామి తర్వాత పత్రి గారు హింస వద్దు, హింస వద్దు అని. మరి ఏదైనా సరే కారణం హింసాయుతమైన ఆహారం తీసుకోవడం వల్లే మానవుడు జ్ఞానం కోల్పోతున్నాడు. మరి పశు లక్షణాలు పెంచుకుంటున్నాడు. పశు లక్షణాలంటే పశువు ఏం చేస్తుంది? తనకి ఆకలైనప్పుడు తింటుంది. కానాపైన సోనా అని ఎన్నోసార్లు చెప్పుకున్నా ఈ మూడే చేస్తున్నారు. మరి ఈ మూడు కాదు జ్ఞానం పొందడం మానవుడి లక్షణాలు అని. మరి ఎప్పుడైతే శాకాహారం తీసుకుంటామో అక్కడ మనకి పశువులు కాకుండా పశుపతిగా ఎదగడానికి ప్రయత్నిస్తాం. మరి మాంసాహారం వల్ల స్థూల శరీరము సూక్ష్మ శరీరము రెండూ కూడా నాశనం అయిపోతాయి. స్థూల దేహం రోగాలతోటి, సూక్ష్మదేహం మలినమైన మనస్సుతోటి తయారవుతుంది. అంటే ఆహారాన్ని బట్టే మనస్సు అని మనం తెలుసుకున్నాం కాబట్టి సరి అయిన ఆహారం తినకపోతే మనము సరి అయిన వ్యవహారంలో ఉండం. ఎందుకు వ్యవహారంలో ఉండమంటే మన మనస్సు ఇంప్యూర్ అయిపోయింది. మాంసాహారం వల్ల రాక్షస గుణాలు వస్తున్నాయి, దానికి తమో గుణం పెరిగిపోతుంది, రజోగుణం పెరిగిపోతుంది. ఈ రెండు గుణాల వల్ల మానవుడు మానవుడిగా జీవించలేక ఒక రాక్షస ప్రవృత్తిని, స్వార్థం, అహంకారం, తన కోసం ఎవరినైనా బాధ పెట్టే తత్వం. ఇప్పుడు ప్రపంచంలో చూస్తూ ఉంటే తన స్వార్థం మనం చెప్పుకుంటూ ఉంటాం, ధనేషణ ధారణేషణ పుత్రేషణ అని. అంటే డబ్బు మీద, భార్య మీద, పిల్లల మీద ఈ మూడు తాపత్రయాలే తప్పించి పరహితం కోరే వాడు మానవుడు చూద్దామన్నా కనిపించని స్థితిలోకి మారిపోతుంది. ఇదంతా కారణం సరి అయిన ఆహారం తినటం లేదు, సరికాని ఆహారం తీసుకుంటున్నారు కాబట్టే పత్రిగారు యుద్ధమే చేసి వెళ్ళాడు ఆయన. యుద్ధమే ఎందుకంటే మాంసాహారం ఎంత పాపమో ఈ ప్రచారం చేసిన నలభై సంవత్సరాల్లోని ఎంత పోరాటం చేశాడో అంత పోరాటము ఆయన చేయడం జరిగింది. ధర్మం అంటే మరి శరీర ధర్మమే చూసుకుంటున్నారు సామాన్య ప్రజలు. అంటే నా భార్యను పోషించుకోవాలి, నా బిడ్డల్ని పోషించుకోవాలి, అది నా ధర్మం అని చాలామంది మనకు చెప్తూనే ఉన్నారు.
ధర్మమే కాదని ఎవరు అనలే, కానీ ఆత్మధర్మం ఉందిగా. శరీరము మనసు వరకు వెళ్తున్నారు. నేను తిని బతకాలి, ఇది శరీర ధర్మం అనుకుంటున్నారు. నా భార్య పిల్లల్ని పోషించడం అని నా ధర్మం అనుకుంటున్నారు. కానీ ఈ శరీర ధర్మం మనసు ధర్మం కంటే కూడా గొప్పది ఆత్మధర్మం. మానవ జన్మ యొక్క పర్పస్సే అది. ఏ జీవి కూడా ఆత్మశక్తిని పెంచుకునే శక్తి మిగతా జీవులకి లేవు. కానీ మానవుడికి దేహం ఉండగానే శక్తిని పెంచుకుని దేహాన్ని సృష్టించిన వాడిని దర్శనం చేసుకోగలిగి తానే దేవుడు అనిపించుకునే శక్తి ఉన్న మానవుడు. ఎవరైతే శాకాహారం తీసుకుంటారో వాళ్ళకి ఆత్మశక్తి పెరిగిపోతూ ఉంటుంది. ఎవరైతే జీవిని హింసించి మాంసాహారం తీసుకుంటారో వాళ్ళ ఆత్మశక్తి తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, రాక్షసులైనా ధ్యానం చెయ్యొచ్చు. వాళ్ళ కోరికలు ఎంత నికృష్టంగా ఉంటాయో మీరు ఒకసారి ఆలోచిస్తే తెలుస్తాయి. ఎప్పుడు కూడా వాళ్ళు వీడి మీద ఆధిపత్యం, ఆడి మీద ఆధిపత్యం అని కోరుకుంటారే తప్పించి తానే దైవంగా ఎదగాలనే చిన్న సూక్ష్మాతి సూక్ష్మమైన విషయం వాళ్ళకి తెలియలేదు. ఎందుకు తెలియలేదు అంటే వాళ్ళు అహంకారాన్ని మరి తమో గుణాన్ని తగ్గించే ఆహారం వాళ్ళు తీసుకోలేదు. ఎప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటాం ఆహారాన్ని బట్టి వ్యవహారం ఉంటుంది అని. మరి ఇవన్నీ కనుక్కుంటూ మరి ఎక్కడ ఏ వేదము కూడా మాంసాహారం గురించి, ఏ ఉపనిషత్తు కూడా మాంసాహారం గురించి తినొచ్చు అని చెప్పలేదు. అది క్షుద్ర దేవతలకి ప్రీతికరం అన్నారు. అంటే సృష్టిలో గొప్పవాళ్ళు ఉన్నారు, మరి అధములు ఉన్నారు. అధముల ఆహారం గొప్పగా ఎదగాలనుకునే వాళ్ళు తీసుకుంటే మనం కూడా అధమ స్థితిలో ఉంటాం. మరి మానవుడు దేనికి ఈ జన్మ తీసుకోవడం అంటే వాళ్ళు ఏ జంతువు కూడా ఈ రెండు పనులు చేయలేదట. ఏంటంటే మరి యోగాగ్ని, జ్ఞానాగ్ని, ఈ రెండు అగ్నులు వాళ్ళు చెయ్యలేరు. అంటే యోగాగ్ని ఉంటేనే జ్ఞానాగ్ని వస్తుంది. యోగాగ్నిని ప్రచురింపలు చేసుకోవడము అంటే ఏమిటి అంటే ధ్యానంలో కూర్చోవడం. అప్పుడు నీలో ఉన్న యోగాగ్ని ప్రజ్వరిల్లుతుంది. ప్రజ్వరిల్లడం వల్ల వచ్చిన లాభం ఏంటంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గాన్ని ఏర్పరచుకుంటున్నావు.
ఎప్పుడైతే నువ్వు యోగంలో ఉంటావో అది భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని నీకు నువ్వుగా ఏర్పరచుకున్నావు. యోగాగ్ని వల్ల లాభం. మరి జ్ఞానాగ్ని వల్ల లాభం ఏంటి అంటే, మనం సాత్విక గుణంలో వచ్చే వరకు కూడా మనం సత్యాన్ని గురించి అన్వేషణ ఉండదు. తమో గుణం రజోగుణంలో తప్పులు పాపాలు ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి తర్వాత మనకి దుఃఖము, బాధ, రోగాలు వస్తూ ఉంటాయి. కొద్ది కొద్దిగా మనకి అర్థమయ్యింది ఏంటి అంటే, అందరికీ రావట్లేదు, మనకే వస్తున్నాయి అంటే కర్మ ఫలితం అని ఎవరో గురువో స్నేహితులో ఎవరో మహాత్ములో మనకి చెప్పినప్పుడు మరి ఈ కర్మలన్నీ ఎట్లా పోతాయి అని మనకి ఆవేదన ఉన్నప్పుడు ఎవరో ఒక గురువు వచ్చి జ్ఞానం పెంచుకుంటే కర్మలు పోతాయి. అదే భగవద్గీతలో చెప్పాడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని. అయితే ఈ జ్ఞానం ఎందుకు పెరగాలి అంటే మనం ముందు జన్మల్లో చేసి వచ్చిన కర్మలన్నీ ఉన్నాయి కాబట్టి, మరి ఈ కర్మల వల్ల పరమాత్మ దర్శనం కాదు కాబట్టి ఈ జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు ఏ జ్ఞానం? నేను ఆత్మని. మరి సృష్టిలో సర్వజీవులు ఆత్మస్వరూపాలే, సృష్టి అంతా ఆ చైతన్యంతోనే నడపబడుతుంది. నేనంటూ ఏదీ లేదు, నాదంటూ ఏదీ లేదు, అంతా పరమాత్ముడే అని నువ్వు జ్ఞానం పూర్ణంగా పొందినప్పుడు ఎవరిని చూసినా నీకు భగవంతుడే గుర్తు రావాలి. ఆత్మస్వరూపమే అని నీకు గుర్తు వచ్చిన రోజున నువ్వు జ్ఞానం పొందగలిగినప్పుడు ఈ కర్మలన్నీ దగ్ధమవుతాయి. అందుకే యోగాగ్ని జ్ఞానాగ్ని పెంచుకునేవాడు ఒక్క మానవుడు ఒక్కడే. అంతవరకు భోగజీవులు కాబట్టి భగవంతుడు నిర్దేశించినట్టే అవి జీవిస్తాయి మిగతా జీవులన్నీ. కానీ ఒక్క మానవుడికి తెలివి బుద్ధి ఇవ్వబడింది కాబట్టి తన తెలివితో అతి తెలివిని ఉపయోగించి ఇవన్నీ మేము ఎంజాయ్ చేయడానికి పుట్టేమనుకుంటున్నారు. అది అతి తెలివి. అవన్నీ అనుభవిస్తూ పరమాత్మ కోసం అన్వేషణ చెయ్యాలి. ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే వ్యాస భగవానుడు రాసి పెట్టి వెళ్ళిపోయాడు. ఆయన అధ్యయనం చేసిన వాడు అందరికంటే ముందున్నాడు. అధ్యయనం నాకు చేయడానికి బద్దకించేవాడు కర్మలు అనుభవిస్తూ దుఃఖంలో ఉన్నాడు. ఇవేమీ నాకు అవసరం లేదు, నేను పుట్టింది అనుభవించడానికి ఎంజాయ్ చేస్తాను, నాకెవరూ చెప్పక్కర్లేదు అనేవాడు మూర్ఖుడు. పునరపి మరణం పునరపి చరణం అంటే ఇప్పుడు మనమే చూసుకుందాం, పత్రిగారి శిష్యుల్నే చూద్దాం. అప్పటి వరకు అజ్ఞానంతో తిన్నారు, మరి తెలియక తిన్నారు, తల్లిదండ్రులు ప్రోత్సాహంతో తిన్నారు, మరి ఆ కులంలో పుట్టినవాడు తినొచ్చు అని తిన్నారు, మరి చాలా మంది మాంసాహారం తిన్నారు. మరి తినినా వాళ్ళందరూ పత్రిగారి మాటకి కట్టుబడి మాంసాహారం మానేసి మరి ఈ ధ్యానంలోకి వచ్చి యోగాగ్నిని, జ్ఞానాగ్నిని ప్రజ్వలింప చేసుకుని యోగం ద్వారా పరమాత్మని చేరుకోవచ్చని గురువు ద్వారా తెలుసుకుని నిత్యము మరి అక్కడ వాళ్ళు యోగం చేస్తున్నారు. ఇప్పుడు మీరే గమనించండి, మన జూమ్లోకి వచ్చిన వాళ్ళు మరి ప్రతిరోజు నాలుగు టు ఆరున్నర ధ్యానం చేస్తున్నారు అంటే Patriji మనకి చెప్పారు ధ్యానం గొప్పతనం. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఒక గుడి కట్టినప్పుడు అఖండ దీపం వెలిగిస్తారు. తర్వాత పూజారులు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆ అఖండ దీపాన్ని ఆర్పకుండా నూనె పోస్తూనే ఉంటారు. ఆ విధంగా తర్వాత వాళ్ళు చేస్తారు. అలాగే పత్రిగారు ఈ అఖండ దీపాన్ని వెలిగించారు, ధ్యానం జ్ఞానం అని. దాన్ని raghavarao గారు తన బోధతో బోధాన్ని నూనె పోసి రోజు దాన్ని ప్రజ్వలించేటట్టు ఆయన చూసుకుంటున్నారు. మరి ఈ విధంగా తెలుసుకున్న మనమందరం కూడా మనం అఖండ జ్యోతుల్లా ఉండాలి, కానీ ఆరిపోయే దీపాల్లా ఉండకూడదని నిత్యము ధ్యానము, నిత్యము జ్ఞానము ఈ రెండు పెంచుకుంటూ మరి ఒక అగ్నిలాగా ప్రజ్వలిల్లుతున్నాం మనం. ఏంటి అంటే ఇది యోగాగ్ని, ఎప్పుడు ఆరిపోయే అగ్ని కాదు, జ్ఞానాగ్ని. ఈ అగ్ని ఆరిపోయేది కాదు. నిరంతరము ఈ సాధన జ్ఞానం పెంచి పోషించుకోవాలి. ఇది మనకి మన దాకా చేరింది, మన దాకా వచ్చింది అంటే వ్యాస భగవానుడు పెట్టిన భిక్షే మనకి. మరి అయితే ఒక్క ఆధ్యాత్మిక విద్య గొప్పది, ప్రాపంచిక విద్య గొప్పది కాదు అంటే అది మన మూర్ఖత్వమే అవుతుంది. పర అపర రెండు విద్యలు గొప్పవే, రెండు విద్యలు ఉన్నవాడే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందడానికి అర్హత ఉంది అని వ్యాస భగవానుడే చెప్పడం జరిగింది. ఎందుకంటే అపరావిద్య నేర్చుకోకపోతే పరావిద్యలో గొప్పవాళ్ళు కాలేరు. అందుకే మనం ఇలాంటి అపోహల్లో ఉంటామనే వేదాల్లో కూడా అక్షరాలు, విసర్గలు, గుణింతాలు, విభక్తులు, మరి ఇంకా ఎన్నో గ్రామర్ గురించి ఎన్నో ఇవ్వడం జరిగింది. సందులు మీరు చిన్నప్పుడు చదువుకున్నారు, ఇవన్నీ అవన్నీ వేదాల్లో ఇవ్వడం జరిగింది. అవి చదువుతున్నప్పుడు నాకు ఎవరైనా ప్రాపంచిక చదువులు చదివాం కానీ అవన్నీ వేస్ట్ అంటే అసలు చాలా తప్పు మాట అది. జ్ఞాన మార్గంలోకి వచ్చాక సత్యం తెలుసుకోకుండా జ్ఞానం తెలుసుకోకుండా, ఏమి ఇవ్వబడిందో తెలుసుకోకుండా, మన నోటికి ఏది వస్తే అది ఆలోచించకుండా మాట్లాడితే అది కూడా కర్మే. Patriji సార్ చెప్తూ ఉండేవారు, సృష్టిలో ఉన్నవన్నీ కరెక్టే, నీకు ఏది ఉపయోగించాలి ఏది ఉపయోగించుకోకూడదు తెలుసుకుని ప్రవర్తించాలి. జ్ఞానం పెరిగిన వాడు కరెక్ట్గా ఏది ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుంటాడు. జ్ఞానం లేనివాడు ఏది పడితే అది గుడ్డిగా అనుకరిస్తాడు అని చెప్పేవారు. అందుకే నేను ఏది వేస్ట్ కాదు, అది ఎవరికో కావాలి, మనకి కాదు. మనకి ఎంతసేపు పర అపరా విద్యలు కావాలి అంటే ప్రాపంచిక చదువులు ఉండాలి, ఆధ్యాత్మిక చదువులు ఉండాలి. ఇప్పుడు ఈ టె టెక్నాలజీ మనం ఉపయోగించాలి అంటే మరి ప్రాపంచిక చదువు లేకపోతే ఈ ల్యాప్టాప్లు, ఈ రికార్డింగ్లు ఇవన్నీ మనం చేయగలమా? చేయలేము. అందుకే ఎప్పుడు ఏది వేస్ట్ అని మన జీవితంలో వేస్ట్ మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు. అన్నీ నేర్చుకోవాలి. నేను ఆత్మని, ఆత్మే శక్తే, ఆత్మ యొక్క చైతన్యమే ఈ సృష్టి అంతా నడిపిస్తుంది. ఈ పరమసత్యాన్ని పరలోకాలకి వెళ్ళే వరకు మనం మర్చిపోకూడదు. అక్కడ వెళ్ళేది దేహం కాదు కాబట్టి మనకు గుర్తుంటుంది, నేనెవరో తెలుసుకుంటాం. కానీ గురువు చెప్పాడు, నువ్వు శరీరం అనే పరికరంతో పని చెయ్యాలి. ఇప్పుడు మనము బయటికి వెళ్ళాలంటే ఒక చీర కట్టుకుంటాం, నగలు పెట్టుకుంటాం, లేదా ఒక వెహికల్ ఎక్కి వెళ్తాం. అలాగే ఈ ఆత్మకి ఈ శరీరం ఒక పరికరం మాత్రమే, పరికరం నువ్వు కాదు. దాన్ని పరలోకానికి వెళ్ళే వరకు ఈ శరీరం అనే పరికరాన్ని చాలా జాగ్రత్తగా ఉంచు ఉంచుకుంటూ ఉపయోగించుకుంటూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికే నీకు శరీరం ఇవ్వబడింది. దాన్ని దుర్వినియోగం చేసేవా ఆత్మ హంతకుడి అవుతావు. దాన్ని ఉపయోగించుకుంటూ గొప్పవాడు అవుతావా, దైవంగా ఎదుగుతావు. ఇది ఆత్మ తెచ్చుకున్న శరీరం. దీని మీద నీకు ఎప్పుడూ నిర్లక్ష్యం ఉండొద్దు. దాన్ని అపురూపంగా పదిలంగా ఉంచుకుంటేనే నువ్వు సాధన చేసి యోగాగ్నిని జ్ఞానాగ్నిని పెంచుకుని ఆత్మని దైవం దగ్గరికి చేర్చే మార్గాన్ని ఏర్పాటు చెయ్యగలవు. సాధన ద్వారా మార్గం వస్తుంది. మరి కర్మ ఉంటే వెళ్ళలేం కాబట్టి కర్మలన్నీ జ్ఞానం ద్వారా దగ్ధం చేసుకునే శక్తి వస్తుంది. ఇది ఒక్క మానవుడికి ఇచ్చిన వరం అండి. ఇంకా ఆఖరిగా చెప్పుకోవాలంటే మానవ జన్మే ఒక వరం. దాన్ని సద్వినియోగం చేసుకుని సాధనలో పెట్టుకుని జ్ఞానం పెంచుకుంటే మరి అంతకంటే గొప్ప వరం మానవ జీవితంలో కోట్లు ఉన్న పొందలేని ఆనందం సాధనలో పొందవచ్చు అని సత్యం తెలుసుకున్న వాళ్ళం మనం. ఉంటే ఉండొచ్చు, పుణ్యం కొద్దీ వస్తే రావచ్చు, వస్తే కాదనకూడదు. కానీ ఎన్ని కోట్లు మన దగ్గర ఉన్నా సాధన లేకపోతే ఆ జీవితం వ్యర్థం అనే సత్యాన్ని తెలుసుకున్న మనం మరి ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన వ్యాస భగవానుడికి, మనకి చెప్పిన గురువు గారికి కోటి కోటి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.